అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా కలుసుకున్న భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు ఆయనకే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడా, సర్వోన్నతుడ, సర్వాధికారి యేసాని స్తోత్రం తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభా, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభా వాక్య భాగం నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. వాక్యం ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినడానికి మీ సహాయం చేయండి యేసయ్య. వాక్యం చెప్తున్న నాతో మీరుండి నా ద్వారా మీరు మాట్లాడి ప్రభా, దయచేసి మాకు సహకారం అందించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వాక్యంలో మీరే ఉండి చక్కగా జరిగించి ప్రతి ఒక్కరు శ్రద్ధగా వినడానికి, అనేక మంది వీక్షించడానికి సహాయం చేయమని యేసునామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్య ప్రియులను మీరు అందరూ బాగుండాలని అనుదినము ప్రార్థిస్తున్నాను. మీరందరూ బాగుండాలని విశ్వసిస్తున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ దినం మనము ఏ వాక్యం ధ్యానించుకోబోతున్నామంటే ఒక తండ్రి ఒక కుమారుని గురించిన వాక్యాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. ఎప్పుడైనా సరే ఒక కుమారుడు తప్పు చేశాడనుకోండి, వెంటనే తండ్రి మందలిస్తూ ఉంటాడు. అలా చేయకూడదు, అలా చేయొద్దు అని కుమారుని వారిస్తూ ఉంటాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా మనం తప్పు చేసిన వెంటనే మనల్ని మందలిస్తూ ఉంటారు, మనల్ని గద్దిస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు దేవుని యొక్క గద్దింపునకు ఎలా ప్రతిస్పందించారో మనం లేఖనాల నుంచి చదువుకుందాం. అందుకంటే ముందు ఒక చిన్న ఉదాహరణ మనం తెలుసుకుందాం. ఒక గొర్రెల మందను మనం చూసినట్లయితే ఆ గొర్రెల మందలో అనేకమైన గొర్రెలు ఉంటాయి. ఆ గొర్రెల్లో కొన్ని చిన్న పిల్లలు ఉండొచ్చు, పెద్ద ఉండొచ్చు, గుడ్డి ఉండొచ్చు, రోగం ఉన్న ఉండొచ్చు. ఆ గొర్రెల్లో కొన్ని అప్పుడప్పుడు దారి తప్పుతూ ఉంటాయి, తమ దారిలో నుంచి పక్క దారికి మళ్ళుతూ ఉంటాయి. అప్పుడు ఈ కాపరి చేతిలో ఏముంటుందంటే ఒక వడిసెలు ఉంటుంది, లేదా ఒక కర్ర ఉంటుంది. ఆ వడిసెలతో రాయిని గొర్రె మీదకి విసురుతాడు. గొర్రె మీద పడకుండా సైడ్కి విసురుతాడు. విసిరినప్పుడు ఆ గొర్రెకి ఏమర్థమవుతుందంటే, ఓహో యజమాని నన్ను మందలో కలవమని చెప్తున్నాడు అని అర్థమవుతుంది. అలాగే మనం కూడా దేవుడు మనల్ని గద్దించినప్పుడు వెంటనే మనం ప్రతిస్పందించేవారుగా ఉండాలండి. మనం మొదటిగా సామెతల గ్రంథంలోని ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. సొలొమోను రాసిన సామెతల గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం మనం చదువుదాం. తండ్రి తనకి ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. హల్లెలూయా. ఈ వాక్యం ఏం చెప్తుందంటే తండ్రి తనకి ఇష్టమైన కుమారుని గద్దిస్తాడంట. అలాగే యెహోవా కూడా తను ప్రేమించే వారిని గద్దిస్తాడని ఈ లేఖనం చెప్తుంది. అలా అంతే కదండి, ఏ తండ్రి అయినా సరే తన కుమారుని గద్దిస్తాడు, కానీ పక్కన ఉన్న దారిలో పోతున్న వారు అనేక మంది పా పాడైపోతూ ఉంటారు, తప్పు చేస్తుంటారు. వాళ్ళు ఎవరిని తండ్రి గద్దించడు, కానీ తన కుమారుని మాత్రమే గద్దిస్తాడు. అదే యెహోవా అయితే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన ప్రేమిస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరిని ఏ తప్పు చేసినా ఏదో ఒక విధంగా గద్దిస్తూ ఉంటాడు. ఆయనే ప్రత్యక్షంగా గద్దించకపోయినప్పటికీ తల్లిదండ్రుల ద్వారా, పెద్దల ద్వారా, గురువుల ద్వారా మనం గద్దిస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనందరికీ బాగా తెలిసిన ఇశ్రాయేలీయులకు రెండవ రాజైన దావీదు అని ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ దావీదు యుద్ధానికి తన సైన్యాన్ని పంపిస్తాడు. యుద్ధానికి తన సైన్యాన్ని పంపించిన వెంటనే ఏం చేస్తాడంటే తన రాజు నగరం మీద తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉన్నప్పుడు అతనికి అటుగా ఒక స్త్రీ కనిపిస్తుంది. స్నానం చేస్తున్న ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీ గురించి తెలుసుకొని ఆమెతో పాపం చేస్తాడు. ఈ పాపం చేసిన వెంటనే దావీదుని దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి వెంటనే అతన్ని గద్దిస్తాడు. గద్దించి అతనికి శిక్షను అమలు చేస్తాడు. అంతే కదండి, తండ్రి ఎప్పుడైనా సరే కొడుకు తప్పు చేస్తే ఒక దెబ్బ కొట్టడమో ఒక తిట్టు తిట్టడమో చేస్తాడు. అది కూడా ఒక శిక్షే. అప్పుడప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, నీకు ఇందులో మంది భోజనం పెట్టను, నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టి నీకు భోజనం పెట్టను, ఈ తప్పు చేసావు కాబట్టి నీకు డబ్బులు ఇవ్వను అని శిక్షను అమలు చేస్తూ ఉంటారు. అలాగే దేవుడు కూడా దావీదుకి శిక్షను అమలు చేశాడు. అది కూడా చాకచక్యంగా అతను చేసిన తప్పుని అతని దగ్గరే ఒప్పించాడు. ఆ లేఖనాన్ని మనం చదువుకుందాం. రెండో సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం. మొదటగా దావీదు చేసిన పాపాన్ని మనం తెలుసుకుందాం. రెండో వచనం చదువుదాం. ఒకానొక దినము ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. నాలుగో వచనం చదివినట్లయితే, దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. కలిగిన అపవిత్రత పోగొట్టుకుని ఆమె మరలా తన ఇంటికి వచ్చెను. హల్లెలూయా. దావీదు పాపం చేశాడు. ఈ పాపాన్ని దేవుడు వెంటనే ఆ ముందు తర్వాత అధ్యాయంలో దేవుడు అతనికి తెలియచేస్తాడు. ఏమిటంటే పన్నెండవ అధ్యాయం చదివినట్లయితే మొదట మొదటి ఆరు వచనాలు మనం చదివినట్లయితే నాతాను అని ఒక ప్రవక్త ద్వారా అతను చేసిన తప్పుని ఒక ఉపమానం ద్వారా అతనికి వివరిస్తాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు. ధనవంతునికి అనేకమైన గొర్రెలు ఉన్నాయి, పేదవానికి ఒకే ఒక గొర్రె ఉంది. ఆ గొర్రెను కూడా ఆ ధనవంతుడు ఏం చేస్తాడంటే తన దగ్గరకు వచ్చిన అతిథులకి బలి అర్పించి ఫుడ్ పెట్టడానికి కోసం ఆ పేదవాడి యొక్క గొర్రెను తీసుకుంటాడు. దీనికి ఏం చేయాలి అని నాతాను దావీదు అడిగితే దావీదు ఏమంటాడంటే ఒకే మాట, రౌద్రం తెచ్చుకొని ఎవడు వాడు, ఎవడు ఆ పని చేసింది, ఇది ఖచ్చితంగా మరణానికి పాత్రుడు, అతడు ఒక గొర్రెకి బదులుగా నాలుగు గొర్రెలు ఇవ్వాలి అని ఆవేశంతో చెప్తాడు. వెంటనే నాతాను ఏమంటాడంటే, ప్రియ మిత్రుడారా, ఆ తప్పు చేసింది నువ్వేనయ్యా అని అంటాడు. అప్పుడు దావీదు పశ్చాత్తాపపడి, మనం బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే కీర్తనల గ్రంథంలో యాభై మూడో కీర్తన అతడు రాస్తూ ఈ పశ్చాత్తాప పడుతూ కీర్తన రాస్తాడండి. దేవుడు దావీదు ప్రతిఫలంగా ఎవరైతే పాపం ద్వారా పుట్టాడో ఆ కుమారుడు చనిపోయేలాగా చేస్తాడు. అదే దావీదుకు పెద్ద శిక్షగా తయారు చేయబడుతుంది. ఇప్పుడు దావీదు అయితే అతను చెప్పిన వెంటనే అతను తప్పు చేస్తున్నాడని తెలుసుకొని వెంటనే పశ్చాత్తాపడి అతను లోబడాడు. కానీ దేవునికి లోబడ్డాడు కాబట్టి దేవుడు అతను మళ్ళీ తిరిగి క్షమించి తన రాజ్యానికి దావీదును చేర్చుకున్నాడు. అతడు పాపం లేని వ్యక్తిగా దావీదుని దేవుడు క్షమించాడు. అదే దేవుడు మనల్ని శిక్షించినప్పుడు మనము గద్దించినప్పుడు మనము వెనుతిరగకపోతే, అంటే దేవుడు చెప్పిన దానికి తిరిగి మన మార్గంలోనికి రాకపోతే అనేకమైన అనర్థాలు మనకి జరగచ్చండి. అదే మనం సామెతల గ్రంథంలో ఇందాక చదివిన వచనాలు కానీ మనం పై వచనాలు చదివినట్లయితే ఒక మాట ఉంటుంది. అదేమిటంటే, ఆయన చెప్పిన శిక్షని, ఆయన మనకు అమలు చేసే శిక్షని మనము తృణీకరించకూడదంట. మూడవ అధ్యాయం పదకొండవ వచనం చదివినట్లయితే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. హల్లెలూయా. దావీదైతే దేవుడు శిక్షించిన వెంటనే తృణీకరించలేదండి, విసుక్కోలేదండి. వెంటనే దేవుడు శిక్షించిన వెంటనే అవునేసయ్యా నేను చేసిన తప్పే అని తిరిగి మంచి మార్గంలోకి వచ్చి దేవుని ఎదుట తన పాపాలు ఒప్పుకున్నాడు. అలాగే రెండో వ్యక్తి, బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తి ఒక అన్య దేవత యొద్దకు వెళ్తాడు. తనకు ఉన్న రోగం బాగవుతుందో లేదో అని తెలుసుకోవడానికి ఒక అన్య దేవత యొద్దకు తన దూతను పంపిస్తాడు. అతడు మామూలుగా అయితే ఇస్రాయేల్ రాజు, ఇస్రాయేల్ రాజు దావీదు ఇస్రాయేల్ రాజే, అతను ఇస్రాయేల్ రాజే. రాజులందరూ కూడా ఇస్రాయేల్ యెహోవాను నమ్ముకున్నవారు. కానీ ఇతడు యెహోవా మీద నమ్మిక లేక బయల్జెబూబు అనొక అధిపతి యొద్దకు, దెయ్యముల అధిపతి యొద్దకు పంపించి నేను బాగుపడతానా లేదా అని కనుక్కోమంటాడు. దేవుడు అప్పుడు ఒక ప్రవక్తను పంపిస్తాడు. పంపించి, ఇశ్రాయేలులో దేవుడు అన్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు వద్దకు పంపిస్తున్నావా, నీవు ఖచ్చితంగా చనిపోతావు అని చెప్తాడు. అంటే దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు చేసిన తప్పు, నువ్వు చనిపోతావు అని చెప్తున్నాడు. కాబట్టి ఒకవేళ కానీ ఆ రాజు తిరిగి యేసయ్య అవును నేను చేసిన తప్పే, నీ ఎద్దు విచారించకుండా అతని ఎద్దు విచారించాలని చెప్పుంటే అతను ఖచ్చితంగా బాగుపడేవాడేమో. కానీ అతనే అహంకారంగా ప్రవర్తిస్తూ ఆ ప్రవక్తని ఒక అరోగెంట్ వేలో గర్వంతో తీసుకొని రమ్మని తన సైనికుల్ని పంపిస్తాడు. పంపించినప్పుడు అనేక మంది ఆ ప్రవక్త యొక్క నోటి మాటకి చనిపోతారు. ఇది వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, దేవుడు మనల్ని శిక్షించినప్పుడు, మనము గద్దించినప్పుడు మనం విసుక్కోకూడదు. విసుక్కోకుండా తృణీకరించకుండా ఆయన చెప్పింది వింటే మనం దావీదులాగా ఉంటాం. అదే ఆయన చెప్పిన శిక్షను మనం తృణీకరిస్తే ఈ రాజైన అహజ్యా, ఆ లేఖనాలు కూడా మనం బైబిల్ నుంచి చదువుకుందాం. రెండో రాజుల గ్రంథం ఒకటో అధ్యాయం చదివినట్లయితే, అహాబు కుమారుడైన అహజ్యా, రెండో వచనం, అహజ్యా షోమ్రోన్లోనున్న తన మేడగది కిటికీలోని కింద పడి రోగి అయి, మీరు ఎక్రోను దేవత యగు బయల్జెబూబు నొద్దకు పోయి ఆ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించండి దూతలను పంపగా, ఈ అహజ్యా అనే రాజు దూతలు పంపిస్తాడు. ఆ ప్రవక్త ఎవరంటే మహాప్రవక్త అయిన పౌరుషం కలిగిన ఏలియా. ఏలియాని దేవుడు పంపించి ఏం చెప్తాడంటే, కింద వచనాలు చదివినట్లయితే, కాగా యెహోవా సెలవిచ్చినది ఏమనగా, దానికంటే ముందు పై వచనం, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలా సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొని పోయి ఇట్లను, ఇశ్రాయేలు వారిలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్దకు మీరు విచారించబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీ వెక్కిన మంచము మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు. హల్లెలూయా. ఏలియా ద్వారా అహజ్యా రాజుకి దేవుడు ఈ వర్తమానం పంపుతాడు. ఈ వర్తమానం పంపిన వెంటనే అతడు కానీ తిరగబడి, దేవుణ్ణి తిరగబడి ప్రవక్త అయిన ఏలియా వద్దకు పంచదశాధిపతులను రెండు గ్రూపులుగా యాభై యాభై మందిని పంపించి గర్వంగా రా, రాజు పిలుస్తున్నాడు రా అని గర్వంగా పిలుచుకోరమ్మని చెప్తాడు. పిలుచుకోరమ్మని చెప్పినప్పుడు వారిద్దరు కూడా ఏలియా యొక్క మాటలకు అక్కడే బొగ్గు అయిపోతారు, దహనమై బొగ్గు వలె తయారు చేయబడతారు. ఏలియా చెప్పిన మాటలకు కానీ ఈ అహజ్యా రాజు తిరిగి మనసు మార్చుకొని అవునేసయ్యా నేను చేసిన తప్పే అని తిరిగి ఉంటే ఖచ్చితంగా అతడు బాగుపడేవాడు. మనం కూడా దేవుడు మనల్ని గద్దించినప్పుడు దావీదు వలె తిరగబడకుండా దావీదు వలె మనసు మార్చుకొని మన పాపాలు ఒప్పుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. అదే అహజ్యా వలె తిరగబడి ప్రవక్త మాట వినకుండా ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా మనం శిక్షించబడతామండి. కాబట్టి దేవుడు మనల్ని శిక్షించినప్పుడు, గద్దించినప్పుడు తిరగబడకుండా ఆయన వైపు తిరుగుదాం. ఆయన శిక్షను అంగీకరిస్తూ మన పాపాలను ఒప్పుకుందాం. దావీదు వలె గొప్పవారుగా తయారు చేయబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.